నమస్కారం. నేను బడుగు బలహీన వర్గాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు ఎరకల మహేందర్ గౌడ్. ఈరోజు ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మళ్ళా ఇద్దరు మన కవిత గారు, మల్లన్న అండ్ టీం బడుగు బలహీన వర్గాలను మోసం చేయడానికి బీసీ నినాదం ఎత్తుకొని మన మధ్యలోకి వస్తున్నారు. ఒక బీసీ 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 అని బీసీల గురించి మాట్లాడకండి, బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడండి. ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు అందరినీ కలుపుకొని పోతేనే రాజ్యాధికారం సాధించగలుగుతారు. కానీ బీసీలు ఎక్కువ అని చెప్పి బీసీ వాదం మీద మీరు ప్రజలను మళ్ళా మభ్యపెట్టడానికి రాకండి. కవిత గారు ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో మంచిగా ఉన్న రోజులు బీసీల గురించి ఎప్పుడు ఆలోచించని వ్యక్తి సడన్గా బీసీల గురించి ఆలోచించడం ఏంది? ఇది ఒక విచిత్రమైన సంఘటన. చలో బీసీల గురించి ఆలోచించింది ఏదో బీసీలకు చేస్తుందని అనుకుంటే, బీసీల గురించి 72 గంటల దీక్ష అన్నది ఎక్కడ? మన ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర 72 గంటలు ఎక్కడ చేసింది మేడం గారు? పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు చేసింది. అంటే ఒక 12 గంటలు కూడా దీక్ష చెయ్యలేని వ్యక్తి బీసీల గురించి ఏం కొట్లాడుతుంది? మళ్ళీ ఇంకేమంటది అంటే, హైకోర్టు నియమ నిబంధనలను నేను దాటను కాబట్టి నేను తొందరగా విరమిస్తున్నాను దీక్ష అన్నారు. ఆమెకు ఎవరు వచ్చి విరమింపజేయలేదు, ఏం లేదు, ఆమె ఆమెనే లేచింది. బీసీల గురించి కొట్లాడాలంటే మీరు ఒక స్టాండ్ తీసుకోరు, నిజంగానే మేము ఏమన్నా న్యాయం చేయగలుగుతాం అనేది. ఫస్ట్ బీసీల గురించి పోరాడాలంటే ఏంది? అన్నదాతల గురించి పోరాడాలి, వృత్తిదారుల గురించి ఎవరైతే వృత్తి ధర్మం వాళ్ళు వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది, వాళ్ళ గురించి పోరాడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్, మొన్న నిజామాబాద్లో గౌడ కులస్తులనే బహిష్కరించేసారంట నిజామాబాద్లో ఒక కుగ్రామంలో. దాని గురించి ఎవరు మాట్లాడతలేరు. మళ్ళీ గౌడ్స్ బీసీలు కదా. ఇప్పుడు ఇక్కడ మన హైదరాబాదు సికింద్ర మొత్తం ఆల్ ఓవర్ తెలంగాణలో కూడా నాయర్స్ ఎవరైతే మంగళోళ్ళు ఉన్నారో వాళ్ళ మంగళ షాపులు అనేది వేరే మతస్థులు నడిపిస్తుర్రు. దాని గురించి ఏ నాయకుడు అడుగుతలేడు. అంటే వాళ్ళు బీసీలు కారా? మీరు బీసీల గురించి కొట్లాడేటప్పుడు బీసీల గురించి న్యాయంగా ఆలోచించే, న్యాయంగా పోరాడే శక్తి, దమ్ము, ధైర్యం మీ దగ్గర ఉంటే బీసీల గురించి కొట్లాడండి. కానీ ఏదో పూట గడవాలని చెప్పి 4 రోజులు మాట్లాడి 4 రోజులు మళ్ళీ సైలెంట్ ఉంటా అంటే కాదు. మొన్న అసెంబ్లీలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అప్పుడు అసెంబ్లీ మండలిలో మాట్లాడడానికి కవిత గారికి మంచి ఛాన్స్ ఉండే. ఆమె అమెరికాకి వెళ్ళిపోయింది, ఆమె వాళ్ళ అబ్బాయికో అమ్మాయికో సీటు గురించి అని. అంటే మీ అబ్బాయి అమ్మాయి గురించి ఆలోచించేటట్టుంటే మీరు బీసీ బిడ్డల గురించి ఏం ఆలోచిస్తారు మేడం? మీరు బీసీల గురించి ఆలోచించాలంటే కొద్దిసేపు పిల్లలను పక్కకు పెట్టండి, లేదంటే మీ పిల్లల గురించి భవిష్యత్తు గురించి ఆలోచించండి, బీసీల గురించి మాట్లాడకండి. ఎందుకు అట్లా మీరు మభ్య పెడతారు? ఇప్పుడు బతుకమ్మ బతుకమ్మ అని చెప్పి బతుకమ్మ గురించి తిరుగుతారు. మీరు బీసీల గురించి ఏ రోజు ఆలోచించాలో ఆలోచించరు కూడా. మిమ్మల్ని నమ్మిన వాళ్ళు మోసం పోతారు. ఇక్కడ మల్లన్న గురించి కూడా తీసుకుంటే మల్లన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని ఆల్రెడీ ఉన్న పార్టీనే ఆయన అలా కలిసిండు, కానీ ఆయన సొంతంగా పార్టీ పెట్టలే, ఆయనకు ఆ దమ్ము ధైర్యం లేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇద్దరిని కూడా మల్లన్నను ప్లస్ కవిత గారిని గమనించవలసింది ఏంటంటే, ఇద్దరు కూడా గౌడ కులస్తులనే ముందటేసుకొని తిరుగుతురు, పక్కకేసుకొని తిరుగుతురు. ముందుగాల గౌడ్నే టార్గెట్ చేశారు. అంటే గౌడ్స్ అంటే ఒక పిచ్చి మా లోకాలు వీళ్ళనేది చెప్పి వాళ్ళని పక్కన వేసుకొని తిరుగుతురు, వాళ్ళకే ప్రధానంగా అనుచరులుగా మీరు తిరుగుతురు. గౌడ్స్ మోసపోకండి, నేను చెప్తున్నా. అందరు బీసీ కాదు, ఎస్టీ ఎస్సీల గురించి మాట్లాడాలి. మల్లన్న ఒక ఫస్ట్ ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఓడిపోయాడు. తర్వాత ఏదో కారణాలు ఆయన చేసిన గోటాలో లేవో బయటపడి జైలుకు పోయాడు. జైలుకు అయితే ఏం చేసాడు, బీజేపీ తోటి ములాఖత్ అయ్యాడు. బీజేపీ తోటి ములాఖత్ అయ్యి బయటకు వచ్చేసి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత బీజేపీలో కొన్ని రోజులు తిరిగారు. మళ్ళీ అక్కడ ఏమైందో తెలియదు. వాళ్ళ మీడియాలో వాళ్ళ మీదనే ఆయన మల్లన్న యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెడతాడు. తర్వాత కాంగ్రెస్లోకి పోయాడు. కాంగ్రెస్లో మొన్న గెలిచిండు. గెలిచిన తర్వాత ఆయన పదవికి న్యాయం చేయలేకపోయే వ్యక్తి బీసీలకు ఏం న్యాయం చేస్తాడు? ఒక స్టాండ్ ఆయనకి, ఆయన ఏ రోజు ఏముంటాడో ఆయనకే తెలియదు. ఆయన తెల్లారు లేవగానే కేసీఆర్ని తిడతాడు, ఏమని రాత్రి తాగుతాడు, పొద్దుగాల ఏం మాట్లాడతాడు. అసలు నువ్వు ఏ పార్టీలు ఎప్పుడు ఉంటావో నీకే తెలియదు. నువ్వు వేరే వాళ్ళ గురించి మాట్లాడడానికి స్తోమత నీకు ఎక్కడిది మల్లన్న గారు? మీరు ఫస్ట్ ఒక మంచిగా మెంటల్గా ఫిక్స్ కాండి. మీరైనా కవిత గారైనా మేము బీసీలకు నిజంగా న్యాయం చేయగలుగుతామా లేదా అని ఆలోచించి మీరు వెయ్యండి. ఇప్పటికి కూడా మీరు ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఇద్దరు కూడా. ఆమెనేమో సొంత పార్టీలకేంచి ఏదో ప్రాబ్లం అయిందని చెప్పి పార్టీలు అంటే పుట్టి పెరిగిన పార్టీకే న్యాయం చేయలేని వ్యక్తి రేపు బీసీలకు ఏం న్యాయం చేస్తుంది? ఆమె బీసీల గురించి ఏం మాట్లాడుతుంది? రేపు పొద్దుగాల నిజంగానే మల్లన్న గారైనా కవిత గారైనా బీసీల గురించి కొట్లాడతారు అనేది మాత్రం మాకు ఎవరికి నమ్మకం లేదు. బీసీలు మిమ్మల్ని నమ్ముతున్నారు ఎవరైతే వాళ్ళని మీరు నట్టేట్ల ముంచి మీరు వెళ్ళిపోతారు, మీరు లాస్ట్కు పిచ్చోళ్ళు అవుతారు. మల్లన్న గారేమో పార్టీ పెడతామని చెప్పి ఉన్న పార్టీలనే ఆయన కలిసిపోయాడు. కవిత గారు పార్టీ పెడతారు పెడతారు పెడతారని పాపం వాళ్ళు ఎంబడ తిరిగిన వాళ్ళందరూ ఆ రోజు ఆశిస్తే ఈమె ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావు గారిని ఇంకెవరెవరినో బారాల పేర్లు నేను చెప్పదలుచుకోలే, వాళ్ళని తిట్టడానికి ఆమె సమయం కేటాయించింది. కానీ పార్టీ పెడతాను ఎక్కడ అనలే. ఆమె వెంబడ తిరిగిన వాళ్ళు మొత్తం అప్సెట్ అయిపోయి ఏడ్చుకుంటూ గూకురు. అందులో నాకు కూడా కొంత పరిచయం ఉన్న వాళ్ళు ఉండ్రు. అన్నా మేము పార్టీ పెడతాదని పార్టీలోకి పోయినా మీ అలా మా గతి ఏం కావాలని అంటే మీరు ప్రజలను కాదు మీ ఎంబడి ఉన్న వారిని కూడా మీరు మోసం చేస్తున్నారు. మల్లన్న గారికి కవిత గారికి నా యొక్క బడుగు బలహీన వర్గాల ఐక్యవేదిక తరపున ఒకటే విన్నపం ఏంటంటే, మీరు నిజంగానే న్యాయం చేస్తాము అని మీకు నమ్మకం కుదిరితేనే మీరు బీసీల గురించి పోరాడండి. కానీ లేకపోతే బీసీలను ఏమంటారు వాళ్ళ దగ్గర వాళ్ళని ద్రోహం చేయకండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు మేము బీసీలో మంచిగానే బతుకుతున్నాం, మాకు రాజ్యాధికారం ఉంటేనే మేము బతుకుతామని కాదు, రాజ్యాధికారం లేకున్నా బతుకుతున్నాం. ముఖ్యంగా అన్నదాతలు ఇయ్యాల యూరియా కొరకు ఇంత ప్రాబ్లం పడుతుంటే మల్లన్న గారు ఏడ ప్రశ్నించలేరు, కవిత గారు ఏడ ప్రశ్నించలేరు. పోండి, ధర్నాలు చేయండి, రోడ్ల మీద నిలబడండి.
రస్తా రోకోలు చేయండి, లారీ లోకోలు చేయండి. న్యాయం ఫస్ట్ అన్నదాతలు బతుకుంటే మన రాష్ట్రం, మన దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. వాళ్ళ గురించి ఆలోచించండి. వాళ్ళ గురించి అంటే వాళ్ళ బీసీ బిడ్డలు లేరా? అందులో బడుగు బలహీన వర్గాలే ఎక్కువ ఉంటారు. ఏదైతే పొలం పనులు చేసే దాంట్లో ఓసీలు ఉండరు, ఓసీలు కౌలకి ఇచ్చేస్తారు. బీసీలతోటే ఏదైనా. అందుకే మీరు అన్నదాతల గురించి కూడా పోరాడండి. యూరియా లారీ లారీలు పక్కకు పోతున్నారు, మీరు ఏం చేస్తున్నారు? మీరు దాని గురించి మాట్లాడండి, దాని గురించి ధర్నాలు చేయండి. బీసీలకు న్యాయం చేయాలంటే బీసీలు ఎవరైతే వృత్తిదారులు ఉండరో, అంటే వాళ్ళు తాత ముత్తాతల నుంచి వృత్తిదారులు ఎవరైతే వాళ్ళ వృత్తి మీద ఉంటారో వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరుగుతుంది దాని మీద క్షుణ్ణంగా గమనించండి, దాని మీద పోరాడండి. అప్పుడే మీరు బీసీ సాధికారాలు ఏదైతే సాధిద్దాం అనుకుంటారో అది సాధించగలుగుతారు. కానీ ప్రజలు మాత్రం మల్లన్ననైనా పర్వాలేదు, కవిత గారినైనా పర్వాలేదు, నమ్మరు, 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 నమ్మొద్దు. నట్లెట్ల వాళ్ళు మనల్ని ముంచిపోతారు. నేను కుల్లా చెప్తున్నా, వాళ్ళిద్దరు కూడా నట్టేట ముంచిపోతారు. వాళ్ళ నమ్మకండి, నమ్మకండి, నమ్మకండి. వాళ్ళు ఎంబడ తిరిగి మీరు పిచ్చోళ్ళు అయిపోతారు. జై బీసీ, జై జై బీసీ. బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఐక్యంగా ఉండి మనం విజయం సాధిద్దాం, మనం పోరాడదాం. కానీ ఇలాంటి నాయకులను మాత్రం నమ్మకండి, నమ్మకండి, నమ్మకండి.